లైవ్లో ఉన్నట్లయితే లైవ్లో ఒకరు క్వశ్చన్ అడిగారు, శ్రేష్ఠ అని ప్రత్యేకంగా అడగమన్నారు నన్ను ఈ క్వశ్చన్. ఎలాగా నేనే right person అని నువ్వు చూస్ చేసుకున్నావు అడగమన్నారు. It's not my question, I know the answer, but they must, they they want to know, you have to tell them.
I had peace. More importantly, I waited for a man of God. దేవుని సేవకుని కోసం నేను ఎదురు చూశాను. ఎప్పుడైతే మా మమ్మీ డాడీ వాళ్ళకి ఈ సంబంధం వచ్చిందో, ఆ వచ్చిన చాలా రోజులు తర్వాత we prayed and when we spoke and when we decided, అప్పుడు కూడా I was still praying. మీకు కూడా చెప్పాను కదా, when I first spoke to you, దేవా అసలు ఇది నీ చిత్తమా కాదా అని చెప్పి సెవెన్ డేస్ నేను ఫాస్టింగ్ ఉండి, ఆల్మోస్ట్ సెవెన్ డేస్ ఫాస్టింగ్ ఉండి కన్నీటితో ప్రార్థన చేశాను. Lord, let this not be a failure, let this let this not be a mistake అని చెప్పి నేను ప్రేయర్ చేసుకొని I asked the Lord, ఇదే గనక నీ చిత్తం అయితే నువ్వు నాకు వాక్యం ద్వారా మాట్లాడు ప్రభువా, స్పష్టంగా నాతో మాట్లాడు, నాకు పీస్ దయచేయి అని చెప్పి నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు God spoke to me through this word, I have sent them for they have come to me, come from me, go with them అని వచ్చింది. నేనే వారిని పంపాను, వారితో నువ్వు వెళ్ళాలి అని చెప్పి. ఇంకా I did not back off. I felt like, and most importantly peace ఉంది. చాలామంది అడుగు అడుగుతూ ఉంటారనమాట, ఎందుకని ఎలా తెలుస్తుంది దేవుని చిత్తం అని. అసలు దేవుని చిత్తం అనే దానికి బేసిక్గా బేసిక్ దేవుని చిత్తం ఒక కామన్ చిత్తం అందరి పట్ల దేవుని దేవునికి ఉంటుంది కదా. అందులో అవతల వ్యక్తి లేకపోతే మనం పెళ్లి చేసుకోవాలనుకునే వ్యక్తి వచ్చిన సంబంధము, వాళ్ళు దేవుని సేవిస్తున్నారా, దేవుని ప్రేమించేవారా, దేవుని మహిమపరిచే జీవితము కుటుంబం ఉందా లేదా, that is the common will. Of course me family మాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మామయ్య గారు కానీ అందరూ చిన్నప్పటి నుంచి తెలుసు, వదిన కానీ తన సాంగ్స్ కానీ తెలుసు. అయితే మీ ఫ్యామిలీ చాలా భక్తిగా, చాలా పీస్ఫుల్గా, ఎవరితో ఏ ఇబ్బంది లేని ఫ్యామిలీ అని చెప్పి మాకు ఎప్పటి నుంచో తెలుసు. అది కాకుండా I wanted personal confirmation from the Lord and I got it from him.
Praise God for that. I hope we answered your question.
దాని continuous question Question అడగలేదు.
ఇంకేం క్వశ్చన్ లేదు.
Okay.
Thank you for
If there is a memorable day after our marriage, మరి maybe we can have a proper podcast or something like that. But for now I think Pastor Ankit can answer that.
There were way too many memorable moments that we shared together. I think the first time you came to my house, మా ఇంటికి ఫస్ట్ టైం మీరు వచ్చినప్పుడు it's something very special. మర్చిపోలేం కూడా, ఎందుకంటే you got very sick that day. You were into you went into hospital because of that. So చాలా మెమరబుల్. కానీ that I think that made us get much closer, because వౌస్లో చెప్తాం కదా, వెడ్డింగ్ వౌస్లో, through through sickness and through pain and through darkness and all of that. But on the first day of our marriage, we were facing that together. So God is God made sure that we get stronger together so that we can work for His kingdom and for His glory. Amen.
Thank you so much అండి. కంగ్రాచులేషన్స్ అని ఇంకా పెడుతున్నారు. Thank you so much. మేము కూడా మా ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, we are still young, but దేవుడు మాకు ఇస్తున్న బహుమానాన్ని దేవుని కోసం పెంచే జ్ఞానము, శక్తి దేవుడు మాకు ఇచ్చేలాగా మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ఆ, ఆశపడతా ఉన్నాను. ఈ.